అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. తాడిగడప వక్ఫ్ భూముల్లో బరి తెగిస్తున్న వక్ఫ్ భూమాఫియా. చాలా సంవత్సరాల తర్వాత టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వక్ఫ్ భూములు పారదర్శకంగా, అది కూడా కోర్టు ఆదేశాలతో ఆక్షన్ నిర్వహించి మూడు దశాబ్దాల నుండి ఉన్న కబ్జాదారులు కబంధ హస్తాల నుండి బయటపడి కొంతమంది ఆక్షన్ ద్వారా పాడుకున్నారు. అలాగే అయినా కానీ ఈ వక్ఫ్ భూమాఫియా ఇష్యూ కోర్టు పరిధిలో ఉన్నా కానీ కోర్టు ఆదేశాలను, ప్రభుత్వం ఆదేశాలను, కోర్టు ఆదేశాలను దొంగలు తొక్కుతూ పొలంలో మరలా దూరే ప్రయత్నం చేస్తున్నారంటే ప్రభుత్వ యంత్రాంగం, మరీ ముఖ్యంగా పోలీసు యంత్రాంగం చోద్యం చూస్తున్నారా? అలాగే ఈ విషయాన్ని మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారి వరకు తీసుకువెళ్ళడమే కాకుండా వక్ఫ్ చైర్మన్ గారికి మరియు మైనార్టీ ప్రజా సంఘాల మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ షుబ్లీ గారి దృష్టికి తీసుకువెళ్ళి కబ్జాదారులు అంతు చూస్తామని చెప్పేసి ఈ యొక్క భారీగా మేము చెప్తున్నాం. ఇట్లు మీ Babu bhai, పుత్తూరు నియోజకవర్గ అధ్యక్షులు, విజయవాడ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.